హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుక్రవారం వస్తుంది అంటే అందరూ చాలా భయపడుతూ ఉంటారు, పని అస్సలు తీరదు అని. కాకపోతే కొన్ని కొన్ని అలవాట్లు చేసుకుంటూ కొన్ని చేంజెస్ చేస్తే చాలా సులువుగా అయిపోతుంది ఆ రోజు పని. పూజ చేసుకునే ముందు రోజు కొన్ని మనం ఇలా అలవాటు చేసుకుంటే పనులు అనేవి చాలా తొందరగా అయిపోతాయి. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. అవేంటో ఈ వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే పనులన్నీ అలానే ఉంచేసి ముందు రోజు తెల్లవారగానే లేచి అన్ని పనులన్నీ హడావిడిగా చేస్తూ ఉంటారు. తెల్లవారిపోతుంది, పూజ చేసుకోలేదే అనేసి బాధపడుతూ ఉంటారు, లేట్ అయిపోయింది అనుకుంటారు. అలా కాకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా తేడా కనిపిస్తుంది. మీకు కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. గురువారం రోజునే మనం సాయంత్రం మన పనులన్నీ స్టార్ట్ చేసేయాలి. మనకు వంట ఏమన్నా ఉంటే చేసేసుకోవాలి. అలాగే పొయ్యిగట్టు మనకు నైట్ వరకు మనం ఏమేమి వంట చేసుకోవాలో అవన్నీ ఒకసారి ఆలోచించుకొని ఒక లిస్ట్ తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ గ్యాస్ యూజ్ చేయకుండా ఒకేసారి వంటలన్నీ పూర్తి చేసుకొని ఏడు గంటల లోపు పక్కన పెట్టేసుకోవాలి. కౌంటర్ టాప్, గ్యాస్ మొత్తం నీటితో చక్కగా కడిగేసుకోవాలి. ఇలా ముందు రోజే చేసి పెట్టుకున్నాము అంటే లేవగానే మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి స్నానం చేసి నేరుగా పూజ గదిలోకి వెళ్ళొచ్చు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. గిన్నెలు అలానే వదిలేసి కౌంటర్ టాప్ మొత్తం వంట చేసి చిందరవందరగా ఉంచేసి పడుకుంటే తెల్లవారుజామున లేవగానే వీటి పనులు చేయడమే సరిపోతుంది, టైం అస్సలు కుదరదు. కాబట్టి నేను సాయంత్రం నుంచే నేను నా పనులన్నీ స్టార్ట్ చేస్తాను. సో నేను ఫస్ట్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. తర్వాత గిన్నెలన్నీ తోమేస్తున్నాను. మా బుడ్డోడివి పాల డబ్బాలు త చూసారా ఎన్ని అయ్యాయో, అవన్నీ తోమేశాను. ఇలా తర్వాత సింక్ మొత్తం చక్కగా క్లీన్ చేసుకోవాలి. సింక్ ఎంత శుభ్రంగా ఉంటే అంత బాగుంటుంది చూడ్డానికి. నేనైతే మా కౌంటర్ టాప్ చాలా చిన్నదిగా ఉంటుంది. ముందుగా గిన్నెలు తోమేసి పక్కన పెట్టేసి తర్వాత సింక్ మొత్తం క్లీన్ చేసేస్తాను విమ్తో. ఆ తర్వాత ఆ గిన్నెలన్నీ మళ్ళీ దాంట్లో వేసేసి ఇలా కడిగేస్తాను.
అందరూ చేసే ఇంకో మిస్టేక్ ఏంటి అంటే మ్యాట్స్ అన్నీ ఎప్పుడు తీయాలో కూడా తెలీదు, ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తూ ఉంటారు. ఫ్రైడే రోజు అలా మురికిగా ఉన్నవి కూడా కొన్నిసార్లు అలానే ఉండిపోతాయి. వారానికి ఒకసారి అంటే శుక్రవారం ముందు రోజే సాయంత్రం తీసేసి వాటిని పిండేసి మనం తడిబట్ట పెట్టేశాక మార్నింగ్ వేసేసుకుంటే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే మనకు పిల్లలు ఉంటారు, మన ఇంట్లో జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో పొద్దు పొద్దున్నే వాళ్ళకు టిఫిన్ చేసేయాలి, లేకపోతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. కాబట్టి మనకు పూజ చేసుకోవడం టైంకి సెట్ కాదు. మార్నింగ్ ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలి లేదా ఏ లంచ్ ప్రిపేర్ చేయాలి అన్నది నైటే మనం డిసైడ్ చేసుకోవాలి. కుదిరితే అది ఓకే అనుకుంటే నైటే చేసి పెట్టుకోవచ్చు, లేదు అది మార్నింగే చేయాల్సింది అయితే వాటికి కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవుతుంది. సో మనం పూజ చేసుకోగానే వెంటనే వచ్చి మనం బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్ చేసేటట్టు ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే ముందు రోజే అన్ని పనులు చేసేస్తే సులభం అవుతుంది అని చెప్తే నైట్ వరకు చేసేస్తూనే ఉంటారు, పడుకోరనమాట. లేదు అంటే మొబైల్స్ చూసుకుంటూ ఎప్పటికో పడుకుంటారు. సో అలా చేయడం వల్ల మార్నింగ్ లేవలేము. తొమ్మిదిన్నర వరకు పనులన్నీ చేసుకోవాలి, నైన్ వరకు తినేసి పడుకోవాలి. ఇలా అయితేనే పొద్దున లేస్తాము. నేనైతే ఐదు గంటలకే లేస్తాను. ఏడు గంటల లోపు నా మార్నింగ్ పూజ, మా పొట్టోడికి పాలు పెట్టడం, టిఫిన్ రెడీ చేయడం అవుతుంది. సో సాయంత్రం నాలుగు గంటలకే నా పనులన్నీ స్టార్ట్ చేశాను. రైస్ పెట్టి కర్రీ చేసేసాను నైట్కి, వాటిని పక్కన పెట్టేశాను. తర్వాత మా బుడ్డోడికి పాలు పెట్టాను. తర్వాత మా బుడ్డోడికి ఏదన్నా ఒకటి సిక్స్ వరకు స్నాక్ ఇస్తానన్నమాట. సో బీట్రూట్ పీల్ చేసి దాన్ని ఉడికించి మిక్సీ పట్టాను. అది చాలా బాగా తింటాడు, చాలా ఎంజాయ్ చేస్తాడు. Beetroot combination beetroot carrot combination కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు మా బుడ్డోడు. ఇలా చాలా వరకు నేను ట్రై చేస్తూ ఉంటాను ఇంట్లో నా సొంతంగా. ఇంకోటి ఏంటి అంటే మనకు బాల్కనీ ఉన్నా లేదు అంటే ముందు వెనకాల ప్లేస్ ఉన్నా కూడా దానిని ముందు రోజే నీట్గా ఊడ్చుకోవాలన్నమాట. మీరు డే లే ఫ్రైడే ఫ్రైడే ఏమైనా అక్కడ పూజలు చేస్తారు లేదా తులసమ్మ అలాంటివి ఏమన్నా ఉంటే అక్కడ ముందుగానే ఊడ్చేసి, కావాలి అంటే ముందు రోజే ముగ్గు కూడా పెట్టుకోవచ్చు. అది మన వీలుని బట్టి ఉంటుంది, మన పనిని బట్టి ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది డే. మాకైతే ఎంట్రన్స్లో ముందు కొద్దిగా ప్లేస్ ఉంటుంది. దాన్ని ఇలా చక్కగా అలికేసి ముగ్గు పెట్టుకొని గణపతిని అండ్ మనీ ప్లాంట్ని పెట్టేసుకున్నాను. అది చూడగానే ముందు ఫస్ట్ కళ్ళు వాటి మీదకి వెళ్ళిపోతాయి. సో ఇంట్లోకి కొద్దిగా దిష్టి అనేది తగలకుండా ఉంటుంది అన్నట్టు అలా పెట్టాను అనమాట. చూడ్డానికి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈవినింగ్ టైం అలా కూర్చొని స్ట్రెస్ అంతా తీసేసుకోవచ్చు అనమాట.
ఇంతకుముందుకే చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ కొద్దిగా ముందే మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ చాలా ఈజీగా ఉంటుంది ఈజీగా ఉంటుంది వర్క్ కూడా తొందరగా అయిపోతుంది. సో నేను ఇడ్లీ బ్యాటర్ని ప్రిపేర్ చేశాను. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ లేవగానే తీసేసి పూజ అంతా అయ్యాక నేను ఇడ్లీ వేస్తానన్నమాట. ఇంకో టిప్ వచ్చేసి కవర్స్ ఉంటాయి కదా, వేస్ట్ కవర్స్ మనకు కూరగాయలకు వాటికి వీటికి వస్తాయి కదా, వాటిని అలా డస్ట్బిన్లో పడేయకుండా ఇలా ఏదైనా మీకు బాక్స్ ఉంటే దాంట్లో పెట్టేసుకోండి. స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఏదన్నా అన్నం కానీ కర్రీ కానీ పాడైపోతే డైరెక్ట్గా డస్ట్బిన్లో వేస్తే చాలా స్మెల్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఇలా కవర్స్లో వేసేసి మూడేసి వేసేస్తే మనకు స్మెల్ అనేది రాదు. అలాగే ఏమైనా కింద పడితే తుడవాలన్నా ఏమైనా తీసేసేయాలన్నా చాలా యూజెస్ ఉంటాయి వీటి వల్ల. బట్ మనం అప్పటికప్పుడు ఎందుకులే అని పడేస్తాము, ఆ తర్వాత కావాలని మొత్తం వెతుకుతాము, ఎక్కడా దొరకవు. అలా కాకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలన్నా తీసుకునేటట్టు ఉంటుంది. నాకైతే ఇవి గ్లాసెస్ వచ్చాయి దీంట్లో. సో ఇలా వన్ సైడ్ ఓపెన్గా వచ్చింది, దీన్ని కవర్స్ పెట్టుకోవడానికి యూజ్ చేశాను. లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ వచ్చేసి మనం ముందు రోజే పూలన్నీ పూజ గదిలో నిర్మాల్యం చేసుకుంటే పూజకు చాలా ఈజీ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.